Nandamuri Balakrishna junior ఎన్టీఆర్ల మధ్య గత కొద్ది రోజులుగా మాటల్లేవు. ఇది అందరికీ తెలిసిందే. త్వరలోనే వీరు కలుసుకుంటారని, అన్ని సమస్యలు సద్దుమణుగుతాయని, అంతా మంచే జరుగుతుందని ఇరు అభిమానులు భావిస్తున్న వేళ ఇప్పుడు ఓ వార్త బయటకొచ్చి అభిమానుల్లో ఆందోళన పెంచేస్తుంది. balakrishna హోస్ట్గా వ్యవహరిస్తున్న అన్స్టాపబుల్ తాజా ఎపిసోడ్లో ఎన్టీఆర్ నటించిన హిట్ చిత్రం జై లవకుశ ప్రస్తావన లేకపోవటం అభిమానులను నిరాశపరిచింది. బాబీ దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని ప్రస్తావించకుండా మిగతా సినిమాలను చూపించడంపై NTR fans అసంతృప్తితో ఉన్నారు. అయితే జై లవకుశ ప్రస్తావన ఎడిట్ చేశారంటూ వచ్చిన వార్తలు అభిమానుల్లో ఆగ్రహాన్ని పెంచాయి. దాంతో సోషల్ మీడియాలో ఇది విపరీతంగా చక్కర్లు కొట్టడం మొదలైంది. దీనిపై నిర్మాత నాగవంశీ క్లారిటీ ఇచ్చారు. ఈ ఎపిసోడ్లో బాబీతో పాటు ఆయన కూడా పాల్గొన్నారు. అయితే నాగవంశీ స్పందిస్తూ ఎపిసోడ్లో జై లవకుశ గురించి అసలు ప్రస్తావనే రాలేదని, దాన్ని ఎడిట్ చేశారనేది అవాస్తవమని తేల్చేశారు. అయితే ఎపిసోడ్లో ఎన్టీఆర్ గురించి చిన్న మాట మాత్రమే వచ్చినట్టు నాగవంశీ వెల్లడించారు. ఎన్టీఆర్ ఒక సినిమాలో ఒక పాత్ర పోషించి ఉంటే బాగుండేదని అభిప్రాయపడిన మాటను నొక్కి చెప్పారు. నాగవంశీ చెప్పిన క్లారిటీతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ కాస్త కూల్ అవుతున్నారు. ప్రస్తుతం బాబీ డైరెక్షన్లో balakrishna డాకు మహారాజ్ మూవీ చేశాడు. నాగవంశీ నిర్మించిన ఈ మూవీ సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. వరుస హిట్లతో ఫుల్ స్వింగ్లో ఉన్న బాలయ్య ఈ మూవీతో మరో హిట్ కొట్టడం ఖాయమని అభిమానులు ధీమాగా ఉన్నారు. మేకర్స్ సైతం పెద్ద ఎత్తున ప్రమోషన్ కార్యక్రమాలు చేస్తూ సినిమాకు మరింత బజ్ తీసుకొస్తున్నారు.